మీరు అందంగా కాంతివంతంగా మెరిసిపోవాలనుకుంటున్నారా? అలా అవ్వాలంటే ఏం చేయాలి అది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చూడండి. అందంగా ఆకర్షణీయంగా ఉండాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. కానీ వాతావరణం కారణంగా, దుమ్ము ధూళి కారణంగా చర్మం నిర్జీవంగా కాంతిహీనంగా మారుతుంది. మరి మీ చర్మాన్ని కాంతివంతంగా మార్చుకోవాలంటే ఈ క్రింద టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా నాలుగు టీ స్పూన్ల శనగపిండి, నాలుగు టీ స్పూన్ల చందనపు పొడి, నాలుగు టీ స్పూన్ల బియ్యపు పిండి, నాలుగు టీ స్పూన్ల పెసరపిండి. కావాలంటే మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. అందులో పావు టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్ల నిమ్మరసం, మూడు టీ స్పూన్ల పెరుగు లేదా పచ్చిపాలను వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఒకవేళ మీది డ్రై స్కిన్ అయితే నిమ్మరసానికి బదులు రోజ్ వాటర్ను వేయాలి. ఈ మిశ్రమాన్ని మొహానికి, ఇతర శరీర భాగాలకి అప్లై చేయాలి. ఈ ప్యాక్ పూర్తిగా ఆరాక సున్నితంగా రుద్దుతూ ప్యాక్ని రిమూవ్ చేయాలి. ఆ తర్వాత స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల నలుపు, మృతకణాల పొర తొలగిపోతుంది. దీన్ని ఇలా వారానికి మూడు సార్లు అప్లై చేయాలి. ఇది చర్మంపై బ్యాక్టీరియాను, ఇన్ఫెక్షన్ను కూడా నివారిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.